ఇగో ఇట్లా ఉంటాయి ఏసీలు. ఇగో దీన్ని మొత్తం మళ్ళా మొత్తం ఇప్పి, ఇగో ఇట్లా ఇప్పాలి. ఇట్లా ఇప్పి ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇప్పేసి నీట్గా వేసి, అగో ఎంతెంత దుమ్ము ధూళి, లేదంటే ఉడతలు ఎలుకలు అంతా చెత్త అంతా గంత గంత తీసుకొచ్చి పెడతాయి చూడండి. ఎంతైనా ఏసీ మెకానిక్లు అంటే చాలా కష్టం కదా. ఎట్లా నన్ను ఉండని అలా ఎలుకనే సావని, పామే సావని, అలా ఇంకేమన్నా సావని, దాన్ని అయితే మొత్తం తీయవలసిందే. పాపం వాళ్ళు క్లీన్ చేసి పెట్టవలసిందే. తీరా చేసిన తర్వాత మనం మనకు ఫిట్ చేస్తే సరే, పైసలు పోయినా కూడా అది ఎవరైతే ముట్టుకోరు కదా. కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు. ఎంతైనా ఏసీ టెక్నీషియన్లు చేసినంతగా చెయ్యం కదా అండి, మనం చేసుకోము కదా. మొత్తం క్లీను, ఇగో ఇట్లా మొత్తం క్లీన్ చేసి అగో బ్లోయర్ కొట్టాలి మొత్తము. అట్లా ఫుల్ డస్ట్, ఏ పార్ట్కి ఆ పార్ట్ అండి. అదంటే కాలేజీదంట ఏసీ. ఆ కాటన్ చూడండి, ఉడతలు ఉడతలు తీసుకొచ్చి ఎంత ఘనం పెట్టినాయో. అదంతా ఇప్పాలి. మొన్ననైతే ఒక బట్టల షాప్లోనట అండి పాము వచ్చింది దాంట్లో. పాము కూడా ఆయన ఫొటోస్ ఉన్నాయి, వీలైతే పెడతా నేను. ఇగో చూడండి,
కొంచెం రాయి, కొంచెం
ఇగో చూడండి, పోతుంది మెల్లగా. ఎంత స్మెల్ వస్తుందిరా ఇది. ఎలుకలు చచ్చిపోయినాయి, ఇలా ఏం చచ్చిపోయినాయి. గడు కొడతాం. ఇంకున్నది ఇలా, ఇగో ఇంకా కూడా ఉన్నది చూడండి. ఇగో ఇట్లా ఉంటుంది ఏసీ.
వాడే రస్ట్ వచ్చింది.
ఈయన మా తమ్ముడు. ఇట్లా ఉంటుంది చూడండి ఏసీలో. మళ్ళీ దీంట్లో ఇంత ఇయ్యాలనా అంత ఇయ్యాలనా ఇంతనా అంతనా అని చెప్పేసి అని అంటారు. చేసే పని చూస్తే మాత్రం ఎవరు అనరండి. ఇది ఒకవేళ ఈ ఏసీ ఓనర్ ఇట్లా చూసినా కూడా చూస్తే మాత్రం అనరు అసలు. కాదు కాదు, ఫుల్లే. మళ్ళీ యథావిధిగా అవసరమైతే వాటర్ తోటి యాసిడ్ వేసి మొత్తం కడిగి పెట్టాలి. మొత్తం నీట్గా వేసి ఎక్కడ ఎక్కడ ఫిట్ చేసి మళ్ళీ పెట్టాలి. ఇట్లా ఉంటుంది చూడండి ఏసీ అంటే ఇట్లా. ఈ ఏసీయే కాదు, ఏదైనా వాషింగ్ మెషిన్ అయినా, ఫ్రిడ్జ్ అయినా, కూలర్ అయినా, ఓవెన్ అయినా, ఏదైనా, టీవీ అయినా ఇంత ఇంత డస్ట్ పట్టు ఉంటుందండి. దాన్ని క్లీన్ చేసుకొని పాపం వీళ్ళే పెట్టాలి. ఎంతైనా ఏ పనిలైనా కష్టం ఉంటుంది కానీ కొంతమంది ఇంకా మిషన్లలోనైతే అసలు బట్టలు అల్లనే ఆగిపోయి స్మెల్ వస్తూ ఉంటాయి. అవి తీయాలంటే అందరు ఇష్టపడరు కదా అండి. మళ్ళీ వాషింగ్ మిషన్ చేసినప్పుడు నేను వీడియో తీసి పెడతా చూడండి. ఓకే అండి, బాయ్.